సో మరి మొన్న పవన్ కళ్యాణ్ గారు ఆ మురళీ నాయక్ గారి ఇంటికి వెళ్ళేసి వాళ్ళ మదర్ మీద చెయ్యేసి ఓదార్చారు.
ఓకే.
దాన్ని ట్రోలర్స్ తప్పుగా ట్రోల్ చేస్తున్నారు.
ఓకే.
వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఈ ట్రోల్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ninety nine point nine five percent కూడా అన్ఎడ్యుకేటెడ్స్ అనుకుంటాను సార్ నేను. Because ఏంటంటే ఆయన ఒక మానవతా దృక్పథంతో ఓదార్చారే కానీ ఒక రాంగ్ ఇంటెన్షన్తో చేశారని మాత్రం నేను అనుకోను. Because ఎవరు చనిపోతే పలకరించడానికి వెళ్ళినప్పుడు సడన్ గా అలా చెయ్యేసి అలా మాట్లాడడం అది ఒక ఓదార్చడం అంటారండి. అంతేగాని doesn't mean that you know అలా రాంగ్ ఇంటెన్షన్తో పట్టుకోవడం, ముట్టుకోవడం, come on, it doesn't make sense. ఒక తల్లిగా, ఒక చెల్లెగా, ఒక అక్కగా ఆమెను ఓదార్చాడే కానీ వేరే రాంగ్ ఇంటెన్షన్తో. And being a top most actor, being a leader of a particular state, ఆయన ఇంత చీప్ పనులు చేస్తారని మాత్రం నేను అస్సలు అనుకోను. నేనని కాదండి, ఎవరు అనుకోరు ఫర్ షూర్. ఇది ఏదైతే జరిగిందో I'm sure ఇది ఏదైతే ట్రోల్ చేశారో ఆయన కించపరచ పరచడానికే కానీ ఆ అందులో తప్పేమీ లేదండి. ఓదార్చడం అంటే తప్పు అయితే కాదనుకుంటున్నాను.
సో మరి అక్కడ ఉన్న సిచ్యువేషన్ వేరు, అక్కడ మన దేశం కోసం ఒక ఆయన చనిపోయారు, ఆ కాంటెక్స్ట్ లో వీళ్ళు ట్రోల్ చేస్తున్నారు.
ఆబ్వియస్లీ అండి, ఎందుకంటే ఇది ఒక ఇది ఒక చాలా సీరియస్ మ్యాటర్. ఎవరు ఏ లీడర్ రాలేదండి, ఎవరు రాలేదండి, ఆయన వెళ్ళారు. అంటే ఎంత గ్రా అంటే ఆయన అంత బిజీ స్కెడ్యూల్లో ఆయన టైం తీసుకుని ఒక డిప్యూటీ సీఎం అయ్యి ఉండి అన్ని మీటింగ్స్ వదులుకొని అంత టైం తీసుకుని అంత సెక్యూరిటీతో ట్రాన్స్పోర్ట్ అంతా ఆపేసి ఆయన వెళ్ళి ఆయన ఇంటికి వెళ్ళి పలకరించాడు అంటే ఆయన ఎంత టచ్ అయ్యి ఉంటారు. బట్ అంటే ఇంత చేసిన ఇంత చేసిన ఆయనకి ఇలా ట్రోల్ చేయడం అనేది మాత్రం it's totally it's totally wrong thing అంటారు. ఎందుకంటే it's un it's uneducated చేస్తారండి ఇదంతా. ఎడ్యుకేటెడ్ వాళ్ళు అయితే నేనైతే అనుకోను. ఇప్పుడు మనం కూడా చాలా మంది పోతే పలకరిస్తాం, మాట్లాడతాం, ఓదారుస్తాం తల్లిగా చెల్లిగా. It doesn't mean that we have wrong intentions on them కదా. సో ఇదైతే చాలా ఖండించడం అయితే జరుగుతుంది.